మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీగా వుట్కూరి నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి. దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి. సిద్దిపేటలోని శక్తి గార్డెన్లో జరిగిన మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి వుట్కూరి నరేందర్ రెడ్డి సిద్దిపేట దుబ్బాక నియోజకవర్గ పట్టభద్రుల ప్రచార సభలో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, విద్యావంతుడు, నిరుద్యోగుల సమస్యలు తెలిసిన సమర్థుడైన వుట్కూరి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులను మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కోరిన చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు. ఎమ్మెల్సీ అభ్యర్థి వుట్కూరి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రైవేట్ విద్యా సంస్థలలో పనిచేసే ఉపాధ్యాయులకు తన సొంత నిధులతో మూడు లక్షల రూపాయలు ప్రమాద బీమా చేయిస్తానని తెలిపారు. ప్రైవేట్ విద్యా సంస్థలలో పనిచేసే లెక్చరర్లకు కనీస వేతనం ఇచ్చే విధంగా కాలేజీ యజమాన్యులతో మాట్లాడి ఇప్పిస్తానని తెలిపారు. పట్టభద్రులకు వారధిగా ఉండి ప్రభుత్వంతో చర్చించి వారి సమస్యలను పరిష్కరిస్తానని ఈ సందర్భంగా తెలిపారు. జిల్లా ఇన్ఛార్జ్ శ్రీమతి కొండా సురేఖ మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం యాభై ఏడు వేల ఉద్యోగులను ఒకే సంవత్సరంలో కల్పించి దేశంలోనే చరిత్ర సృష్టించిందని తెలిపారు. విద్యా వ్యవస్థను పటిష్టం చేయడానికి ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ఈ ప్రభుత్వం నెలకొల్పుతుందని తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడానికి కామన్ మెనూ డైట్ను ప్రారంభించి విద్యతో పాటు వారి ఆరోగ్యానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, రానున్న రోజుల్లో కూడా జాబ్ క్యాలెండర్ను పట్టుకొని ఈ ప్రభుత్వం ఉద్యోగ కల్పన చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ my ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, టీపీసీసీ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్, మెదక్ జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, సిద్దిపేట ఇన్ఛార్జ్ పుజాల రిపీట్ సిద్దిపేట ఇన్ఛార్జ్ పూజాల హరికృష్ణ, పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టభద్రులు పాల్గొన్నారు.
ఎంతో పద్ధతిగా మరి ప్రజలకు ఇచ్చిన హామీలు ఒకటి ఒకటిగా నెరవేరుస్తూ ఉంటే ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన బాధ్యత మీ పైన ఉంది. డబ్బులు చంప చల్లి గెలవాలని చూస్తుండ్రు, భవిష్యత్ తరాలకు ప్రమాదంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మేలుకోవాలి. ప్రజాపాలన సాగిస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. ఎందుకంటే రేపటి తరానికి మీరు ఒక దిక్సూచి కాబట్టి మీరందరూ ఒక సరైన నిర్ణయం తీసుకొని మరి సమాజంలో ఎంతో మంది విద్యావంతుల్ని సమాజానికి అందించిన నరేంద్ర అన్న గారు ఎన్నో విద్యా సంస్థలు పెట్టి దాదాపు ఒక ప్రతి సంవత్సరం చెప్తా ఉన్న యాభై వేల మంది గ్రాడ్యుయేట్స్ని ఈ రాష్ట్రానికి అందిస్తుందంటే మరి అలాంటి గొప్ప ఆశయాలున్న నాయకుడు దొరకడం, అభ్యర్థిగా దొరకడం మన అదృష్టం. కాబట్టి సిద్దిపేట జిల్లా నుంచి మనం అత్యధికంగా ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ తననే క్యాండిడేట్ అనుకొని కాంగ్రెస్ పార్టీకి గెలిపించాల్సిన అవసరం ఉంది. రెండో రెండో సీరియల్ నంబర్ రెండు మొదటి ప్రాధాన్యత ఓటేసి, మరి ఎందుకంటే ఇక్కడ మన ప్రోటోకాల్ సమస్య కూడా ఉంది కాబట్టి నరేంద్ర అన్న గారిని గెలిపిస్తే సిద్దిపేట జిల్లా అందరికీ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ప్రోటోకాల్ వస్తుంది, టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. కాబట్టి ఈ మూడు రోజులు ప్రతి ఒక్క కార్యకర్త నరేందర్ రెడ్డి అన్న అనుకొని నీ ఓటు, నీ పక్క వాళ్ళ ఓటు అన్ని కూడా రెండో సీరియల్ నంబర్ వన్ నంబర్ ఒకటే ప్రాధాన్యత ఇవ్వాలి. కన్ఫ్యూజ్ ఎవరు కావద్దు. కాబట్టి నేను కూడా ఈ నాలుగు రోజులు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటా. ఏడికి రమ్మంటే రాత్రి అయినా వస్తా. కాబట్టి నరేంద్ర అన్న గెలిపే మన సిద్దిపేట రేపటి కాంగ్రెస్ భవిష్యత్తు. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఏమైనా మనస్పర్ధాలు ఉంటే కూడా పక్కన పెట్టి అందరము నరేంద్ర అన్న గారి గెలుపు కోసం కృషి చేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి చాలా మంది మాట్లాడే ఎక్కువ మాట్లాడదు కాబట్టి గెలిపించాల్సిన బాధ్యత మీది. మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.